Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేను పొద్దున్నే లేచేసాను. సో నిన్న చేసినట్టు నా పనులన్నీ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే, మీకైతే నిన్న పాలు అయితే పిండి చూపించలేదు కదా. ఈరోజు వచ్చేసి సురేంద్ర పాలు ఎలా పిండుతున్నాడో మీకు చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఏంటంటే నేను పొద్దున్నే లేచాను, ముగ్గులు వేసుకున్నాను ఇంటి ముందర. ఇంకా డైలీ ఇదే పని ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు ఇంకా పనులు చేసేసుకొని ఇంట్లో కసులు కూడా కొట్టేసినాను. ఈరోజు బండలు అయితే తుడచలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం మెలకువ రాలేదు. దబదబ లేచేసి ఇంకా కసువులు అయితే కొట్టేశాను. సో ఏంటంటే ఇంకా అంట్లు మొత్తం బయట వేసేసాను కడగడానికి. మన సురేంద్ర అయితే పాలు అయితే పిండుతున్నాడు ఇక్కడ. పిండుతున్నాడు, చాలా లేట్ అయింది, ఇప్పుడు తెల్లారిపోయిందని ఇంకా దబదబ ఈరోజు సురేంద్ర పెడగాలు ఎత్తేసినాడు. నేను పాలు పిండిన తర్వాత అంతా క్లీన్ చేసేస్తాను. తర్వాత వచ్చేసి మనం ఇంట్లో ఇంకా వంట చేసేయాలి. పిల్లలు స్కూల్, నందు స్కూల్కి వెళ్ళాలి కదా. తర్వాత వచ్చేసి నా కోడలు స్కూల్కి వెళ్ళాలి కదా, అమ్మాయిని కూడా స్కూల్కి పంపించేసి ఇంకా బట్టలు ఉతికేసేయాలి. అబ్బో చాలా పనిలే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా మనకి కొత్తగా అలవాటు లేదు కదా. అలవాటు అయ్యే కొద్దీ, అలవాటు అయ్యే కొద్దీ అంటే చేసే కొద్దీ చేసే కొద్దీ అలవాటు అయిపోతుంది ఇలాంటి పని. ఏంటంటే మేము గతంలో చేసిన పని అది. దబదబ అంట్లు కడిగేసి చిక్కుడు చెట్టు అల్లేయాలి ఫ్రెండ్స్. నేను చిక్కుడు చెట్టు అల్లేయాలి. ఇక్కడ ఒక చిక్కుడు చెట్టు, ఇక్కడ ఒక చిక్కుడు చెట్టు, కింద ఒక చిక్కుడు చెట్టు కూడా ఉంది. ఎక్కువ శాతం ఏంటంటే ఇంకా పాలు పిండేది అయితే చూస్తుంది కదా సురేంద్ర. ఏంటంటే ఎక్కువ శాతం సురేంద్ర పాలు పిండుతాడు, నేను తక్కువ. ఎందుకంటే నాకు భయం ఫ్రెండ్స్, బర్రెల దగ్గరికి వెళ్ళి కూర్చొని పాలు పిండాలంటే అది కాలు ఇటు అటు అన్నప్పుడు నాకు భయం వేస్తుంది. దానికాడ ముందే నేనే కింద పడిపోతా. అందుకోసమే ఇంకా నేను కూర్చోను, నాకు భయం అని చెప్తా. కావాలంటే చెప్పు, నేను బర్రెల దగ్గర పని అంతా చేసి పెడతా, నువ్వు పాలు చూసుకో అని చెప్తా సురేంద్రకి. అందుకోసమే సురేంద్ర జస్ట్ ఏంటంటే పాలు చూసుకుంటాడు, నేను బర్రెల దగ్గర పని అంతా చేసేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇంట్లో పని ఉంది కొంచెము చకచక అని ఆ పని అంతా చేసేసుకొని ఇంకా అంట్లు కడిగేస్తే నాకు అయిపోతుంది. తర్వాత వచ్చేసి సో ఫ్రెండ్స్, మనకైతే ఇంట్లో పని అవుతుంది కదా, వీళ్ళంతా నిద్రలేచేసరికి మనం చకచకని మన పనులు మనం చేసేసుకుంటే వాళ్ళు తొందరగా పాలు కాంచేసి వాళ్ళకి, తర్వాత వచ్చేసి వాళ్ళకి రోజు టిఫిన్ చేసేస్తే చిత్రాన్నం చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు టిఫిన్. సో అవన్నీ కంప్లీట్ చేసినాక మళ్ళీ మనం చిన్న వీడియో అయితే తీద్దాం. ఇప్పుడు దబదబ అంట్లు అయితే కడిగేసేయాలి, ఎందుకంటే పాలకు పాలు పోపించుకునే వాళ్ళు వస్తారు, వాళ్ళకి పాలు పోయాలి కదా ఫ్రెండ్స్. మనం పోయకుంటే ఎలా, మనకి ఇంట్లో తిరగద్దు.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇంకా మనం ఇంట్లో పని అంతా అయితే చేసేసినాము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవి వీళ్ళు ఇప్పుడే అనమాట పరుపు ఖాళీ చేసిపోయినారు. ఇవి అన్నీ సర్దేసి మంచాలలో లోపలేసేయాలి. ఇంకా మనకు ఉండేది అనమాట బట్టలు ఉతికేది. బట్టలు ఉతికేది అయిపోతే ఇదొక పని అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పుల్లలకి వెళ్ళాలి. సో మనం తర్వాత నెక్స్ట్ పని వచ్చేసి అక్కడ చెట్లు పీకడం అనమాట. అదైతే మనం కంప్లీట్ చేయాలి, ఎందుకంటే ఇంటి వెనకాల గడ్డి అయితే నాటాలన్నమాట. సురేంద్ర గింజలకి వెళ్తా అన్నాడు. సో మళ్ళీ బర్రెకి గడ్డికి వెళ్ళాలి, గడ్డి కోసుకురావాలి పోయి. మనం ఇదంతా కొంచెం ఖాళీ టైం దొరికినప్పుడు ఈ రోజులో ఇదంతా కంప్లీట్గా తీసేసి నీట్ చేయాలి. తీసేసి దీన్ని శుభ్రం చేసి గడ్డి గింజలు వేయాలి. ఆ మట్టి అంతా తెచ్చి ఇక్కడ వేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ తగ్గుంది. ఈ చెత్త అంతా తీసేసి బాగా నీట్గా చేసి ఇటు సైడ్ ఎలా చేసుకున్నామో అటు సైడ్ కూడా అలాగే చేసుకోవాలి మనం. కొంచెం కుళాయికి నీళ్ళు వస్తే ఇదంతా కడిగేసేయాలి నీట్గా. మొన్న 2 రోజుల కిందట కడిగిన ఫ్రెండ్స్, మళ్ళీ ఈరోజు 2 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి దీన్ని క్లీన్ చేసేస్తే మన బర్రె కూడా బాగుంటుంది. దీనికి మాటలు బాగా అర్థమవుతాయి ఫ్రెండ్స్, బాగా అర్థమవుతాయి దీనికి మాటలు. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజుకి మనకైతే వీడియో. అంట్లకి ఇంట్లో అన్నీ కడిగేసినాను. నాకు ఇంక ఈరోజు పని వచ్చేసి బోకులు కడిగేది, బోకులు నా బట్టలు ఉతికే పని ఉంది. తర్వాత వచ్చేసి మనకి గడ్డికి వెళ్ళాలి బర్రెకి. ఏంటి సుబ్బు తింటున్నాం అనుకున్నారా? బర్త్డే బేబీ వచ్చింది మా ఇంటి దగ్గరకు వచ్చి చాక్లెట్ ఇచ్చిపోయింది. ఒక చాక్లెట్ నోట్ వేసుకుని సప్పరిస్తూ ఉన్నా. ఏంటంటే నేను ఈ సంచులను కూడా క్లీన్గా కడిగేసి శుభ్రంగా అన్ని మడతలు పెట్టేసేయాలి. మనకి ఇలాంటి మన సంచులను మనం ఒక పట్ట అయితే కుట్టించుకోవచ్చు, గింజలు వేసుకోవడానికి కానీ, మొక్కజొన్న కోసినప్పుడు గింజలు వేసుకో. ఇట్లాంటి పట్టలు చాలా దండిగా ఉన్నాయి మన ఇంటి దగ్గర. సురేంద్ర వస్తే గడ్డికి వెళ్ళాలి. ఏంటంటే నిన్న సురేంద్రను మా అక్క కొడుకు వచ్చేసి నిన్న చేలో మందు చల్లారు మేము గడ్డి కోస్తూ ఉంటే. ఓకే ఫ్రెండ్స్, మనం గడ్డికైతే వచ్చాము. సో ఏంటంటే సురేంద్ర నన్ను ఇక్కడ ఇచ్చిపెట్టేసి ఇంటికి వెళ్ళాడు అనమాట. నేను ఇక్కడ గడ్డి కోసి మొత్తం కుప్ప పెట్టేస్తే సురేంద్ర వచ్చి మొత్తం కోస్తాడు, మోపు కట్టేసి పోతాడు. నాకైతే మోపు పెట్టేది రాదు, ఎందుకంటే అది జాగ్రత్త పెట్టుకోకుంటే అది అనేది జారిపోతుంది. అట్లా జారిపోకుండా పెట్టాలంటే సురేంద్ర ఉండాలన్నమాట. సో ఏంటంటే కోసి పెట్టి నేను వచ్చి తీసుకెళ్తా అన్నాడు. మనమైతే ప్రస్తుతానికి ఎక్కడికి వచ్చామో గడ్డికి చూద్దాం. ఇక్కడికే ఫ్రెండ్స్ డైలీ నేను వచ్చి గడ్డి కోసేది. ఈ చేలో ఏంటంటే చాలా గడ్డి ఉంది. ఫస్ట్ మనం చూసుకోవాలి గడ్డి ఎక్కడుందా అని. ఫస్ట్ మనం చెక్ చేసుకుందాం. బాగా ఎక్కువ ఉన్న చోటుకెళ్ళి వంగి మొత్తం కోస్తే అయిపోతుంది. ఇదంతా మేమే ఫ్రెండ్స్ కోసింది, ఇదంతా మేమే అనమాట. ఇంకా అటు సైడ్ లోపల మనం మొత్తం వెతికి ఎక్కడుందో చూసుకొని ఎక్కువ ఉన్న చోట కోసుకుంటే మనకి బాగుంటుంది, తొందరగా గడ్డి అవుతుంది అనమాట. ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళి ఏదైనా పని బ్యాలెన్స్ ఉంటే అది మనం చేసుకోవచ్చు. అదే మనం తక్కువ ఉన్న చోట కూర్చొని ఇదంతా నేనే ఫ్రెండ్స్ కోసింది మొత్తం.
సో ఏంటంటే ఇక్కడ వర్షాకాలం వస్తే గడ్డికి ఏమి ఇబ్బంది ఉండదు. అంతా మొక్కజొన్న, భయం వేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి పాములు ఉంటాయేమో అని. ఇక్కడంతా ఉంది. మనం ఇదంతా నీట్గా కోసేసి మోపు పెట్టేస్తే సురేంద్ర వచ్చి పెట్టేసుకుంటాడు. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. నేనైతే ఇది గడ్డి కోయడానికి వచ్చా కాబట్టి తాళ్ళు కోడివేలి సొక్క ఇది వేసుకోవాలి, లేదంటే ఖచ్చితంగా ఈ మొక్కజొన్న అది నవ్వ పెడుతుంది అనమాట బాగా. ఆ నవ్వకి మనం గడ్డి కొయ్యలేము. మనం కొంచెం బాగా ఓపికగా కూర్చొని కోసుకోవాలంటే గడ్డి చొక్కా అనేది తెచ్చుకోవాలి. ఎందుకంటే చేతులు కోసుకోకుండా దీనివల్ల ఇవన్నీ ఈ లాకాలు అనేటివి మనం కోసుకుంటవి, ఇవి కోసుకోకుండా మనం చొక్కేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే చొక్క అయితే వేసేసుకున్నా. తర్వాత వచ్చేసి కెమెరామ్యాన్ అయితే లేడు నాకు, ఏదో చెట్టు కానీ అయితే వీడియో తీస్తాను. దేవుడా, పొడివేలు కూడా బాగా రుద్దుకొని వచ్చిన ఫ్రెండ్స్, ఎందుకంటే మనం పని చేయాలి కదా. సురేంద్ర ఇంటి దగ్గర ఉంటా అన్నాడు. ఇంకో బర్రె అయితే ఇప్పుకొని పోయి మేపుకొని రావచ్చు, ఎందుకంటే సింగిల్ ఒక్కటే ఉంది కాబట్టి మనకి సింపుల్గా ఒక మోపు తీసుకెళ్ళి కోసేస్తే అది తింటుంది. అది కాకుండా ఫ్రెండ్స్, ఒక బర్రె పాలు సరిపోవడం లేదు. ఏంటంటే ఈవినింగ్ టైంలో పెరుగు కోస్తున్నారు. సో ఏంటంటే మనకి ఇచ్చేది మన బర్రె 3 లీటర్లు. 3 లీటర్లు వచ్చేసి దగ్గర దగ్గర వచ్చేసి ఊళ్ళోనే అయిపోతున్నాయి అనమాట. మనకు మిగిలిన పాలు నేను పెరుగు చేసి వేస్తున్నా. దాని తోడుగా ఇంకో బర్రె అయితే బాగుంటుంది, కానీ నిదానంగా నిదానంగా అయితే అన్నీ సెట్ అవుతాయి. అన్నీ నిదానంగా సెట్ అయినప్పుడు మనం అన్ని దానిలకు ఉలికి పడితే సరిపోదు కదా ఫ్రెండ్స్. ఏంటంటే మనం నిదానంగా అన్నీ చేసుకోవాలి. ఇంకా నాకు రావట్లేదు. నేను వీడియో మొత్తం అవి గడ్డి మొత్తం కోసిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియోలో మీకు చూపిస్తాను ఎంత గడ్డి కోసినది. ఓకే ఫ్రెండ్స్, గడ్డి అయితే కోసేసాను. ఇంకా సురేంద్రకు ఫోన్ చేస్తే వచ్చి గడ్డి మోపు కట్టేసి తీసుకెళ్తాడు. బాగా నవ్వబెడుతుంది ఫ్రెండ్స్ ఒళ్ళంతా, ఎందుకంటే గడ్డి అంతా మోసాను కదా. ప్రస్తుతానికైతే నాకు నీళ్లు. సురేంద్ర ఫోన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాం మనం. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను సొక్కే తడిపేసాను అనమాట చెప్పులు. సో ఏంటంటే బర్రెలకైతే గడ్డి అయితే తెచ్చాను, అదైతే పుష్టిగా బాగా తింటా ఉంది. ఏం హ్యాపీయా? హ్యాపీయా? సో ఏంటంటే ఇది బాగా అలవాటు అయిపోయింది మాకు ఫస్ట్ డేనే. ఫ్రెండ్స్, ఇంత గడ్డికి వస్తే సురేంద్ర వచ్చేసి ఎందుకు ఎద్దుకే కోసావు నువ్వు గడ్డి అని అడిగారు నన్ను. ఇంకా ఇప్పుడు ఇది దీనికి ఇప్పుడు సరిపోతుంది, మళ్ళీ ఈవినింగ్ ఇది సరిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ టైంలో మనం 3 నుంచి అలా వెళ్ళి దీనికి కోసుకొని వచ్చేస్తే అది తింటుంది అనమాట బాగా. అప్పుడు ఇంకా ఈవినింగ్ సుమా సుమా కొయ్యక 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 కొయ్యక. ఫ్రెండ్స్ పూత పెడుతుంది అసలు. మళ్ళీ లై నువ్వు లై లై ఇడుసు కొడేలు ఇడుసు ఇడుసు ఇడుసు. అమ్మా కూత వచ్చింది లై. ఇంకా కొడతా సమ్మా. చూడండి ఫ్రెండ్స్, పూతకు వచ్చింది. నా మొక్కలకి బే ఎమ్మి ఏంది ఫ్రెండ్స్, ఎప్పుడు పూలు అవి ఇవి తెంచుతుంటే నాకు పూల మొక్కలే, పూలు అంటే ఎంత ఇష్టమో కానీ అవి కోసుకోవడానికి ఇష్టం ఉండదు, మొక్కలకు పెట్టాలంటే ఇష్టం. అవి వచ్చేసి కలకంబరాలు బాగా పచ్చగా ఎన్ని కలలా నాటాను ఫ్రెండ్స్. సో ఏంటంటే మా ఇంటి ముందర పూల మొక్కలు ఉండేసరికి చాలా బాగుంది. ఈ పట్టలన్నీ కడిగేసేయాలి. బాగా చాలా పని ఉంది. పని అంతా ఎట్ట చేసుకోవాలని ఇంటికి వెళ్ళాలని గడ్డి కోసుకుంటూ ఆలోచించాను. బట్టలు ఉతకాలి, గడ్డికి వచ్చినానని చాలా ఆలోచిస్తాను. నేను వచ్చేసరికి సురేంద్ర బట్టలన్నీ తీసుకెళ్ళాడు వాషింగ్ మిషన్ వేయడానికి. అబ్బా ఇది కోతి.